కర్నూలు నగరంలో ఎస్టీబీసీ మైదానంలో Kaladarshan arts and crafts expo exhibition cum sale ఏర్పాటు చేశారు. ప్రదర్శనలో భాగంగా ఏర్పాటు చేసిన వస్త్రాలను, పలు రకాల వస్తువులను చూసేందుకు వందలాదిగా తరలివస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ మేనేజర్ మహమ్మద్ ముజీబ్ అన్సారీ మీడియాతో మాట్లాడుతూ భారతదేశం భిన్న మతాలు, విభిన్న సాంప్రదాయాలతో భిన్నత్వంలో ఏకత్వమై హస్తకళలకు పుట్టినిల్లుగా విరాజి విరాజిల్లుతోందని అన్నారు. మా కళాదర్శన్ ప్రదర్శనలో గుజరాతీ, పంజాబీ, కాశ్మీరీ తదితర రాష్ట్రాలకు చెందిన వస్త్రాల ప్రదర్శన మా ప్రత్యేకత అన్నారు. చిన్నపిల్లల ఆటల వస్తువులు, సోఫా సెట్లు, బెడ్షీట్స్, కుర్తా పైజామా, సఫారీ సూట్స్, వంట సామాగ్రి, వివిధ రాష్ట్రాలకు చెందిన పట్టు వస్త్రాలు, చీరలు, ఖాదీ వస్త్రాలు, ఇవే కాక చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు కావలసిన రకాల వస్తువులు మా దగ్గర అతి తక్కువ ధరకే లభిస్తాయని వారు తెలిపారు. చిన్నపిల్లలకు బోటింగ్ వంటి వినోద కార్యక్రమాలు కూడా ఉన్నాయని అన్నారు. కళా ప్రదర్శనకు విచ్చేసే వారికి ఎంట్రీ, పార్కింగ్ సౌకర్యం కూడా ఉచితంగా అందించడం మా ప్రత్యేకత అని ఆయన తెలిపారు. కర్నూలు నగరంలో కొద్ది రోజులు మాత్రమే ఉండే ఈ కళా ప్రదర్శన నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
साथ पूरा ऑल बॉडी आता है, सेल नहीं है, चार्जिंग नहीं है, नेचुरल आइटम है, लाइफ लॉन्ग चलने वाला आइटम है। ऑल बॉडी आएगा, पूरा फुल बॉडी के लिए।
टिश्यू पेपर, नाइफ वगैरह देखने के लिए, छोटे चम्मच वगैरह।
ఉల్లి రైతులను కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. సోమవారం నంద్యాల డీసీసీ అధ్యక్షులు, కర్నూలు జిల్లా Congress party incharge A I C C member Lakshmi Narasimha, Kurnool city Congress అధ్యక్షుడు షేక్ జిలానీ బాష్ల ఆధ్వర్యంలో ఉల్లి రైతుల పరామర్శ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల మాట్లాడుతూ ఉల్లి రైతుల కష్టాలు తెలుసుకునేందుకు కర్నూలు మార్కెట్ యార్డుకు రావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మూలింటి మారెప్ప, మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర్ బాబు, ఉమ్మడి కర్నూలు జిల్లా నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, ఓబీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు డివి సాంబశివుడు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర పార్టీ, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దళారుల సిండికేట్ కేవలం ఆరు వందల రూపాయలు, అది కూడా మంచి గ్రేడ్ అయితే, చిన్న గ్రేడ్ అయితే మూడు వందలకు రెండు వందలకు కూడా అమ్ముకుంటున్నారు. పండించిన పంటలో పెట్టుబడిలో కనీసం సగం కూడా రావడం లేదు అని ఇక్కడ రైతులు వాపోతున్నారు. మరి రైతులకు నష్టం వస్తే నిన్న మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయకపోతే దానికి వైసీపీ కార్యకర్తలు అంటూ టీడీపీ ప్రచారం చేసింది, కేసులు పెట్టింది. మరి రైతులకి పండించిన పంటకి కూడా పార్టీలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది. కూటమి గారికి, చంద్రబాబు గారికి ఇది చాలదు. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఉల్లి రైతులు చాలా కష్టాలలో ఉన్నారు. ఆరు వందల రూపాయల కంటే రావడం లేదు. చంద్రబాబు గారు డిఫరెన్స్ అమౌంట్ మద్దతు ధర పన్నెండు వందలు అయితే ఆ డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం ఇస్తుంది అన్న జాయింట్ కలెక్టర్ మాట మీద ఇక్కడ చాలా మంది రైతులకి నమ్మకం లేదు అని చెప్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, చంద్రబాబు గారు ఈ వరకు కూడా ఇదే రకంగా మాట ఇవ్వడం జరిగింది అని ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఈ వరకు కూడా బకాయిలు ఉన్నాయి రైతులకి. గత సంవత్సరాలలో చంద్రబాబు గారు ఇచ్చిన మాటే ఇంతవరకు నెరవేరలేదు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెప్తున్నా కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది. మరి చంద్రబాబు గారు ఉల్లి రైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఉల్లి రైతులు ఎంతో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు. అసలు రైతులందరూ పన్నెండు వందలు ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో ఆ పన్నెండు వందలు వచ్చేటట్టు వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇంతవరకు ఒక్క రైతు కూడా పన్నెండు వందలు ఆయన చేతిలో ముట్టలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి పన్నెండు వందలు ఆ రైతుల అకౌంట్ లో వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జరిగింది. అమౌంట్ ఇస్తుంది అన్న నమ్మకం లేని వాళ్ళు చేతులెత్తండి. సో జాయింట్ కలెక్టర్ చెప్పినట్టు ఆ డిఫరెన్స్ అమౌంట్ పడుతుంది అన్న నమ్మకం ఇక్కడ చాలా మంది రైతుల్లో ఉన్నట్టు నాకు కనిపిస్తుంది. అవునా? మీకు నమ్మకం లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడే ఈ రోజు కూర్చొని నిరాహార దీక్ష చేస్తుంది.